నా పేరు doctor Shailaja Vasireddy I'm cardiothoracic and vascular surgeon Sun Rohi hospital start చేసినది అయితే సార్ చెప్పినట్టు it's a very small setup neurology neuro surgery cardiac surgery cardiology gynecology general medicine twenty four seven critical care services అన్నీ అవైలబుల్గా ఉన్నాయి with twenty four seven doctors హాస్పిటల్లోనే ఉంటూ దానికి యాడెడ్గా ఇప్పుడు లేటెస్ట్ పార్ట్ is Aarogyasri ఆరోగ్యశ్రీతో అడ్వాంటేజ్ ఏముంటుంది అంటే ఆ బడ్జెట్ లిమిటేషన్స్ ఉన్న వాళ్ళకి ఫైనాన్షియల్ రిస్ట్రెయిన్ ఉన్న వాళ్ళకి ఎక్కడైతే ఆరోగ్యశ్రీ ఉందో ఇక్కడికి వచ్చిన వాళ్ళు వెళ్ళిపోవాల్సి వచ్చేది because of their problems financial so ఇప్పుడు ఆ నెసెసిటీ కూడా లేకుండా ఇక్కడ కంప్లీట్గా మనమైతే చూసుకోగలుగుతాము and cath lab is also cath lab అంటే కార్డియాలజీకి సంబంధించి స్టెంట్ అది వేసేది యూజువల్గా ఏ పెరిఫరల్ సెటప్స్లో అన్నా థ్రాంబోలైసిస్ చేస్తాం ఏదైతే హార్ట్ వెజల్స్లో క్లాట్స్ ఫామ్ అవుతాయో అది కరగడానికి మందులు ఇచ్చి అట్లీస్ట్ పంపించేవాళ్ళు ఫస్ట్లో ఇప్పుడు కానీ నెక్స్ట్ స్టెప్ ఏదైతే స్టెంట్ వేస్తే తిరిగి బ్లడ్ సప్లై హార్ట్కి అంది తిరిగి హార్ట్ ఫంక్షనింగ్ అది సెట్ అవ్వడానికి ఛాన్స్ ఉండేది ఇప్పుడు మనకి క్యాత్ ల్యాబ్ కంప్లీట్గా ఉంది సో మనం ఇంకొక సెంటర్కి రెఫర్ చేయాల్సిన అవసరం లేకుండానే అన్నీ ఇక్కడే ఉండడంతో పేషెంట్స్కి ఎస్పెషలీ హార్ట్ అండ్ బ్రెయిన్ది time is very very essential every minute will count so ఆ స్టెబిలిటీ తీసుకురావడానికి అయితే హార్ట్ పరంగా it is excellent and neuro neuro surgery completely very experienced doctors are all అంటే జూనియర్ లెవెల్లో కూడా కాకుండా సీనియర్ మోస్ట్ డాక్టర్స్ ఈవెన్ హైదరాబాద్ వెళ్ళినా సరే వీళ్ళే మళ్ళీ సర్జరీ చేసే టైప్ లెవెల్ డాక్టర్స్ అందరూ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నారు కాబట్టి I think nothing like it ఇంతకు మించి అక్కడ ప్రొవైడ్ చేసేది మనం ఇంత దగ్గరలో to the public we are able to bring it with all facilities ఏ విధంగా సిటీ స్కాన్ ఉంది every facility is all available here వాళ్ళు ఇంకా న్యూరాలజీలో రీహాబిలిటేషన్ కూడా ఉంది ఇప్పుడు స్ట్రోక్ వచ్చిన వాళ్ళకి కొంచెం పారాలసిస్ అవుతుంది వాళ్ళ మజిల్స్ అవన్నీ రీజనరేట్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది ఆ టైప్ ఆఫ్ పేషెంట్స్ని కూడా చూడడానికి rehabilitation program with rehabilitation specialist ఉన్నారు మన హాస్పిటల్లో కంటిన్యూస్గా ఫిజియోథెరపీ చేస్తే వాళ్ళకి ఏదైతే పారాలిసిస్ అవన్నీ ఉన్నాయో కొంచెం ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ బెటర్ లైఫ్ ఉండే ఛాన్సెస్ అవన్నీ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి సో ప్రతి స్పెషాలిటీ ప్రతి సూపర్ స్పెషాలిటీ ప్రతి సబ్ స్పెషాలిటీ ఉంది కాబట్టి we request the same thing we request again media is the way to go for us so please support us completely so that everybody అందరికీ తెలుస్తుంది సో that వాళ్ళు వస్తే definitely all the treatment and everything will be taken care Next thing we would like to thank the government of Telangana specially Damodar గారు దా- దామోదర్ రాజనరసింహం గారు for helping us in many ways and being an inspiration అసలు ఇక్కడ మనం ఇంత లెవెల్లో పెట్టాలి అంటే government support and every support లేకుండా ఈ లెవెల్లోకి తీసుకురావడం కూడా కొంచెం కష్టం అవుతుంది బట్ వాళ్ళు అంటే పబ్లిక్ మీద వాళ్ళకి ఉన్న So much of affection and everything వాళ్ళు చేయాలి అని పెరిఫరల్ సెటప్స్లో మా మేము ఎప్పుడైతే ముందుకు వచ్చామో వాళ్ళు ఇంకా సపోర్ట్ ఇచ్చి లోకల్ గవర్నమెంట్ కానీ M P, M L A along with health minister సపోర్ట్తో ఈ లెవెల్లో అయితే మనం ఉండగలుగుతున్నామని చెప్పొచ్చు. Thank you so much.